ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆటలకి లైక్ జంతువులే కానీ పక్షులే కానీ మనుషులకు కానీ ఎవరు పేర్లు పెట్టారు?
ఈ సృష్టిలోని జీవరాశులన్నిటికీ మొట్టమొదటి మానవుడైన ఆదాము పేర్లు పెట్టాడు.
ఉమ్. ఆదాం పెట్టాడు. ఆదాముకి పేరు ఎవరు పెట్టారు?
ఆదాముకు పేరెవరు పెట్టారు అనేది బైబిల్ గ్రంథంలో లేదు, కానీ ఆదామని దేవుడు పిలిచాడు కాబట్టి దేవుడే పెట్టాడు అని అయితే మనం గ్రహించాలి.
ఆ. ఉమ్. ఓకే, ఆదాము అనగా అర్థం ఏంటి?
నేల నుండి అంటే మట్టి నుండి తీయబడినవాడని అర్థం.
ఓ, ఆదాము భార్య, భార్య పేరేంటి?
హవ్వ.
హవ్వ. హవ్వనే దేవుడు ఎలా సృష్టించాడు?
హవ్వను అదే ఆదామునకు గాఢమైన నిద్ర కలుగచేసి ఆదాము ప్రక్కటెముక నుండి ఒక స్త్రీనిగా నిర్మించి తయారు చేశారు.
ఆదాము ఎలా పుట్టాడు మరి?
తండ్రి అని దేవుడు తన స్వహస్తాలతో ఒక మట్టి బొమ్మను చేసి ఆ మట్టి బొమ్మలో ఆ యొక్క నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఆదికాండ గ్రంథంలో రాయబడిన ప్రకారము ఆదాము సృష్టింపబడ్డాడు దేవుని చేత.
ఉమ్. ఉమ్. ఉమ్.